అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు నియోజకవర్గ అధ్యక్షుడు నేను బీఎస్పీ పార్టీ తరఫున రేపు జరగబోయేటి వైద్య పోరాట ధర్నాకు పులివెందులలో ఆర్డీఓ ఆఫీస్ నందు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతున్నది. కావున అందరూ వచ్చేసి సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాము. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు తిట్ల రవికుమార్, బహుజన సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి మాట్లాడుతున్నాను. మరి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున గురువారం పులివెందులలో ఈ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో పలు చోట్ల వైద్య పోరాట ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ కడప జిల్లాకు సంబంధించి పులివెందులలో ఈ యొక్క వైద్య పోరాట ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపు జరగబో ఈ యొక్క వైద్య పోరాట ధర్నాను ఈ జిల్లా నలుమూల నుంచి కూడా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు అందరూ కూడా వచ్చేసి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని, ఈ ధర్నాను విజయవంతం చేయాలని ఈ సభ తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నయవంచకుడు, అబద్ధాల కోరకుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైద్యను, విద్యను సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు దూరం చేయాలని ఒక ఉద్దేశంతో వైద్య విద్యను ప్రైవేటు పరం చేయాలని ఆయన ఒక జీవో తీసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క జీవో మీద కూడా ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీ మొదటగా వ్యతిరేకించింది. మరి అలాగే హైకోర్టులో దాని మీద పిటిషన్ కూడా వేయడం జరిగింది. దాని మీద ఒక బహుజన సమాజ్ పార్టీ కూడా పోరాటం చేస్తూ ఉంది. మరి అందులో భాగంగానే రేపు ఇరవై మూడు పది రెండు వేల ఇరవై తారీఖున గురువారం పులివెందులో జరగబో జరగబో వైద్య పోరాట ధర్నాను ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ధర్నాకు విచ్చేసి ధర్నాకు మద్దతు తెలిపి ఈ యొక్క ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.